Amaravati రాజధాని కోసం తమ భూములనిచ్చిన రైతులు, వాళ్ళ కుటుంబీకులు, మహిళలు ఇక్కడ ఉద్యమంలో 1600 రోజుల పాటు కంటిన్యూగా పాల్గొన్నారు. 1600 పైచిలుకు రోజులే. ఈ ఉద్యమంలో భాగంగా తమ పోరాటంలో వాళ్ళు లాఠీ దెబ్బలు తిన్నారు, పోలీస్ కేసులు ఎదుర్కొన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రభుత్వం మారడంతో అమరావతికి మంచి రోజులు వచ్చాయని భావిస్తున్నారు. అందుకనే నూతన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తొలిసారి సెక్రటేరియట్కి వస్తున్న నేపథ్యంలో ఆయనకు పూల వర్షంతో స్వాగతం పలకాలని భావిస్తున్నారు. దానికోసమే చిన్న పెద్ద మహిళలు, అన్ని వయస్కుల వారు, అన్ని వర్గాల వారు ఆ పూలను సేకరిస్తూ బిజీ బిజీగా ఉన్నారు అమరావతిలో. వాళ్ళ మనసుల్లో మాట ఏంటో వారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి.
నేను వస్తున్నానోహో, మీరు దాక్కోండి ఓహో, లేకపోతే నేను దాక్కుంటానోహో, నెట్ ప్లస్ కేటగిరీ పెట్టుకోనంటే కాదండి.
కన్నీటితో ఓర్చుకున్నామండి. పంటి బిగున ప్రతి బాధను ఓర్చుకున్నాం.
ఇంట్లో వంటలు చేసి గరిటెలు పట్టుకుని ఆడాళ్ళ చేతులు పోలీసు లాఠీలకు అడ్డం పెట్టాల్సి వచ్చిందండి మా చేతులు.
ఈ 5 ఏళ్ల కష్టం కూడా ఉప్పుమని ఎగిరిపోయినట్టు అనిపించింది.
రైతుల ఆస్తిని తన ఆస్తిగా భావించుకోవాలని చూశాడు. అది కుదిరిద్దా?
ఆయనే గెలవలేదని ఎంత ఎగతాళి చేశారు ఎమ్మెల్యేలు, ఎంపీలు, వైసీపీ వాళ్ళు. ఇవాళ ఆయన మొత్తం క్లీన్ స్వీప్ చేశాడు. ఎంత ఈ సాట్ల నుంచి అన్ని సాట్ల.
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్. నా పేరు నాగలక్ష్మి అండి, మాది నేలపాడు. చాలా సంతోషంగా ఉందండి. ఈ 5 సంవత్సరాలు మాత్రం ఎంతో బాధను అనుభవించాము. ఆ బాధనంతా మర్చిపోయి సంతోషాన్ని ఆ భగవంతుడు మాకు అనుగ్రహించాడండి. అదే సంతోషంతో మా దేవుడు, మా భగవంతుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు నిన్న ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజు బాధ్యతలు చేపట్టడానికి ఈ సెక్రటరియట్ కి రాబోతున్నారు కాబట్టి సంతోషంగా మా దేవుణ్ణి పూలతో సత్కరించుకుందామని చాలా సంతోషంతో మేము మహిళలు అందరం కలిసి కూడాను ఈ విధంగా చంద్రబాబు గారిని సన్మానించుకోవాలనుకుంటున్నామండి, సత్కరించుకోవాలనుకుంటున్నాము. నిజంగా 5 కోట్ల ఆంధ్రులు మాత్రం అండి బాగా కళ్ళు తెరిచారండి. నిజంగా ఎట్లా గత ప్రభుత్వానికి ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా బుద్ధి చెప్పారంటండి. ప్రతి ఒక్కళ్ళు కూడానండి, మంత్రుల దగ్గర నుంచి ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఎన్ని విధాలుగా మాట్లాడారోనండి. మరి ముఖ్యంగా అమరావతి రైతుల్ని, మహిళల్ని ఎంత ఇబ్బంది పెట్టారు, ఎంత బాధ కలిగించారు, మమ్మల్ని ఎంత చిత్రహింసలకు గురి చేశారు, కొట్టారు, తిట్టారు, అవమానాలు పాలు చేశారు. అయినప్పటికీ కూడా కన్నీటితో ఓర్చుకున్నామండి. పంటి బిగున ప్రతి బాధను ఓర్చుకున్నాం. ఎందుకంటే భగవంతుడు అన్నాడు ఉన్నాడు, భగవంతుడు సత్యవంతుడు. మేం చేస్తున్న పోరాటం న్యాయ పోరాటం, సత్యమైన పోరాటం కాబట్టి ఈ పోరాటానికి ఎట్టి పరిస్థితుల్లో మాకు మద్దతు వచ్చిద్ది, మేమే గెలుస్తాము, మేమే నిలబడతామన్న ఒక ధైర్యంతో మేము ఎంతగానో బాధపడినా కూడా బాధను అనుభవించుకోవడాను మేము 5 సంవత్సరాలు కూడా గడిపామండి. అయితే ఇప్పుడు సంతోషకరమైన సమయం వచ్చింది. మా బాబు గారు వస్తున్నారు. 5 కోట్ల ఆంధ్రులకి సంతోషం అండి. ఈ సంతోషం అమరావతి మహిళలకి, అమరావతి వాళ్ళకే కాదండి, 5 కోట్ల ఆంధ్రులకి కూడా సంతోషకరము. 5 కోట్ల ఆంధ్రులు కూడా అట్లానే గెలిపించుకున్నారు బాబు గారిని. ఇదే సంతోషంతో మేము పూల వర్షం కురిపించబోతున్నామండి. మరి ముఖ్యంగా ప్రతి ఒక్క మీడియా వాళ్ళకు కూడా మేము చాలా thanks చెప్పుకున్నామండి. ఎందుకంటే 5 సంవత్సరాలు మేము పడిన బాధనంతా కూడా ప్రతి ఒక్క మీడియా ద్వారా కూడా మా బాధను ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లారండి మీడియా వాళ్ళు. అదే సంతోషంతో మేమెంత సంతోషంగా ఉన్నామో ప్రతి ఒక్కరు ఎంత సంతోషంగా ఉన్నారు, మీడియా వాళ్ళు కూడా అంతే సంతోషంగా ఉండి ఈ సంతోషాన్ని పంచుకున్నారండి. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్.
ఈ రాష్ట్రం అమరావతి అనగానే సంతోషంగా మేము దగ్గరలోకి వచ్చి ఇల్లు కట్టుకున్నాం. గాని ఈ దరిద్రుడు వచ్చాక ఎందుకు వచ్చామా అని బాధపడే పరిస్థితి తెచ్చాడు. ఎందుకు వచ్చామా అనుకోవట్లేదు, ఈ దరిద్రుడు పోతాడు అని కూడా అనుకోనే ధైర్యంగా ఉన్నాము.
ఎవరమ్మా? ఎవరు ఎవరు?
ఎవరేముంది ఈ జగన్మోహన్ రెడ్డి, అసలు పేరు తలవటం ఇష్టం లేక నేను చెప్పలేదు, మీరు అడుగుతున్నారు. అసలు పేరు కూడా తలవబుద్ధి కావట్లే. ఈ 5 ఏళ్ల కష్టం కూడా ఉఫ్ఫుమని ఎగిరిపోయినట్టు అనిపించింది. ఎందుకంటారా, 5 ఏళ్ల క్రితం వెనక్కిపోయాం 30 ఏళ్ళు అని అనుకున్నారు. కానీ ఇప్పుడు అంటున్నాను 30 ఏళ్ళు ముందుకు పరిగెడుతున్న శక్తి వచ్చింది బాబు గారు గెలిచేటప్పటికని. అది నేను ఒక్కదాన్నే కాదండి, రాష్ట్రం అంతా కూడా అనుకుంటుంది. నేను ఈ అమరావతి గ్రామాల్లో దాన్ని కాదు, ఈ అమరావతి అనేది మన రాజధాని, మా బిడ్డల రాజధాని, మా మనవాళ్ళు మనవరాళ్ళ రాజధాని. ఇది తరతరాలుగా చిరస్థాయిగా ఉండాల్సిన దాన్ని ఇట్లా పాడు పెడితే ఇప్పుడే అంతా చూసి వస్తున్నాము. ఎంత దరిద్రంగా, అంత దుర్మార్గం కూడా గొప్పతనమే. అలాంటి దుర్మార్గం రాక్షసుల్లో కూడా ఉండదు. ఎందుకంటే మనం ఒక పిచ్చి మొక్క మొలిచినా దాన్ని పీకిన దాకా మన ప్రాణం అప్పదు. అంత దుర్మార్గంగా దాన్ని పాడు పెట్టి కూర్చున్నాడంటే మనిషి కాదు అసలు. మాకైతే మాత్రం ఇక అవి తలుచుకోవటం కూడా ఇష్టం లేదు. ఇప్పుడు ఈ ఉద్యమంలో కష్టంలో ఉన్నప్పుడు మేము కూడా భాగమై తిరిగాము. ఇప్పుడు సంతోషంలో కనవాలి అని చెప్పి వచ్చామన్నమాట.
ఎవరమ్మా మీది?
మాది పక్కనేనండి గ్రామం కంచికచర్ల.
మీ పొలాలు ఉన్నాయా ఇక్కడ?
అయితే కంచి నాకు అసలు సెంటు భూమి అనేది మాకు ఇక్కడ ఎవరికి లేదండి. కానీ ఇది మన రాజధాని, మన రాష్ట్ర రాజధాని, మన పిల్లల భవిష్యత్తు ఇక్కడ అనే ఉద్దేశంతో ఇది ఒకళ్ళదా ఇక్కడ ఊర్లో ఉందా, సెంటు ఉందా, లేకపోతే 100 ఎకరాలు ఉందా అనేది కాదండి. రాష్ట్ర ప్రతి ఒక్కళ్ళది బాధ్యత ఈ అమరావతిని కాపాడుకోవటం అనేది. అందుకోసం ఊళ్ళు ఊళ్ళు తరలొచ్చి ఉద్యమంలో పాల్గొన్నారు. ఎవరు ఒక్కరి కోసం లేకపోతే భూములు కొన్నారు వాళ్ళు వచ్చారు అనేది లేదండి. మా కుటుంబీకులు వేరే వేరే వ్యాపారాలు చేసుకుంటున్నారులేండి, ఎక్కడాళ్ళు అక్కడ ఉద్యోగాలు. మా పిల్లలు అసలు హైదరాబాద్ లోనే సెటిల్ అయ్యారు. అయితే ఎవరు ఎక్కడ అనేది మీరు అసలు అడగను కూడా అక్కర్లే. రాష్ట్ర రాజధానిలో ప్రతి అంగుళం చివరి భాగంలో కూడా ఇది మన రాజధాని అనుకునే భావం కావాలి. మీరు ఎవరిని కూడా ఏ ఊరు అని కూడా అడగక్కర్లే. ప్రతి ఒక్కళ్ళు ఇందులో భాగం, ప్రతి ఒక్కళ్ళది బాధ్యత.
ఏంటి ఈ ఉక్కబోతలు, ఏంటి ఇదంతా?
ఉక్కపోత కాదండి, ఇవాళ ఉక్కపోత. గత 5 సంవత్సరాల నుంచి ఇదే ఉక్కపోతను భరించి ఈరోజు ఉక్కపోతలా కనిపించట్లేదు. ఇది ఎంత ఉక్కపోతున్నా కూడా మాకు చాలా హాయిగా ఉంది, చల్లగా ఉన్నాము. ఇది కేవలం బాబుగారు యొక్క గెలుపుకు కారణం. ఈ రోజు ఇంత ఆనందంగా ఉత్సాహంగా ఇంతమంది మహిళలు రోడ్డు మీదకి వచ్చి, ఇప్పుడు కాదు ఇంకా పోరుకు రాండి చూడండి ఈ ఉత్సాహాన్ని, ఉద్వేగాన్ని. గత 5 సంవత్సరాలుగా మొదటి బాధ్యతలు అమరావతి రైతులని, మొదటిగా ఇవాళ బాబు గారితో సంతోషపడేది కూడా అమరావతి రైతులే. జగన్మోహన్ రెడ్డి యొక్క దుశ్చర్య వల్ల ఈ రోజు రాష్ట్రం మొత్తం ఏకమయ్యి జగన్ని ఓడించడానికి మెయిన్ కారణం జగన్ యొక్క రాక్షస బుద్ధి.
ఎన్నో కేసు మీ మీద కేసులు ఏమైనా ఉన్నాయండి?
6 7 ఉన్నాయండి.
6-7 ఉన్నాయా? కొట్టారా పోలీసులు?
కొట్టించుకున్నామండి. కాకపోతే కొట్టించుకునే కన్నా కేసులు బాధ ఎక్కువ అండి మాకు. అంటే ఒక ఊరికి ఒక్కోటి అన్నట్టు అనంతరం వాళ్ళకి నడవటానికి, తుళ్ళూరు గ్రామానికి కొట్టడానికి, మందడం వాళ్ళకి కేసులు అన్నట్టు ఒక ఊరు పంచాడండి జగన్మోహన్ రెడ్డి. మా ఊర్లో ఎక్కువ అందరికీ కేసులే ఎక్కువ ఉన్నాయి. ఆ కోళ్ళు మొదటిగా మాట్లాడినందుకు గాను మాకు ఒక 7 కేసులు బహుమతిగా ఇచ్చారు. మీ
హామీ ఏమైనా ఇచ్చారా కేసులు తీసేస్తానని చంద్రబాబు గారు?
బాబు చెప్పారండి తీసేస్తామని, అదే టైం పడుతుంది, అన్నిటికీ తొందర చేయకూడదు. తన వీళ్ళని చూసి మమ్మల్ని కూడా దీని నుంచి బయటపడేస్తారని అనుకుంటున్నాం.
ఎన్ని ఎకరా మీరు ఎంత ఇచ్చారండి భూమి?
మేము 10 ఎకరాలు ఇచ్చామండి.
10 ఎకరాలు. చెప్పండి, ఏంటి ఇది అంతా ఎడవడి ఏంటి?
ఎడావుడేముందండి, బాబు గారు గెలిచారు కదా, చంద్రబాబు గారు ఇవాళ ముఖ్యమంత్రిగా సచివాలయంలో ఛార్జ్ తీసుకోవడానికి వస్తున్నారు. కాబట్టి మేమందరం ఇవాళ అమరావతి రాజధానిగా ఉండటానికి మేము ఈ 5 ఏళ్ల నుంచి ఎంత కష్టపడ్డామో ఇవాళ అందరికీ తెలుసు, మీడియా మిత్రులకి మీ అందరికీ తెలుసు మేము ఎంత కష్టపడ్డామో. కాబట్టి వాళ్ళు మేము ఒకటే చెప్పదలుచుకున్నామండి, బాబు గారు ఏ నాయకుడైనా ప్రజల గుండెల్లో ఉంటే ఇలాంటి స్వాగతం ఉంటుంది. ఇవాళ పొద్దున్న నుంచి అన్నాలు కూడా తినకుండా అందరం పూలు తెస్తున్నారు. 2 టన్నులు బంతి పూలు, టన్ను గులాబీ పూలు తీసుకొచ్చి మరి యాక్సెస్ రోడ్ నుంచి సచివాలయం దాకా ఆయన ఘనంగా స్వాగతం చెప్పాలని మేమందరం ఇట్లా కూర్చొని ఇంటికి కూడా వెళ్లకుండా వాళ్ళు పూలు తెస్తున్నామండి. అలాంటి నాయకుడు అంటే అలా ఉండాలి. అంతేగాని నేను వస్తున్నానోహో మీరు దాక్కోండి ఓహో, లేకపోతే నేను దాక్కుంటానోహో నెట్ ప్లస్ కేటగిరీ పెట్టుకోనంటే కాదండి. అలాంటి నాయకుడిని ఎవరు యాక్సెప్ట్ చేయరని మీకు ఇప్పటికైనా అర్థమై ఉండాలి. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రికి అమరావతి అనేది ఒక సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని చెప్పినా కూడా వినకుండా అమరావతి లేదు, నేను విశాఖపట్నం పోతా, అటు పోతా ఇటు పోతా అని వాళ్ళ రైతుల్ని ఈ శిబిరంలోనే 5 ఏళ్ల పాటు కూర్చోబెట్టాడు. ఆ రోడ్డు మీదే మమ్మల్ని లాగారు, కొట్టారు, తిట్టారు, పోలీసులు వచ్చి మా మీద కేసులు పెట్టారు. ఇవాళ ఒక్కొక్క మహిళ మీద 20 కేసులు తక్కువ లేవు. ఎందుకు ఆ పరిస్థితి రావాల్సి వచ్చింది మాకు? మేము భూములు ఇచ్చిన నేరానికా, ఊరికి పైసా తీసుకోకుండా? కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గత ముఖ్యమంత్రి గారు ఒకటే చెబుతున్నామండి మేము, మీరు పోయిన తెల్లారి మాకు పండగ అయింది, నిజంగానే పండగ అయింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఇవాళ పండగ చేసుకున్నారు. వాళ్ళ అమరావతి రైతులు ఉందెత్తునున్నారు. ఎందుకంటే మా కష్టాలు అలాంటివి ఉన్నదంతా ప్రభుత్వానికి అప్పచెప్పి కూర్చొని కూర్చొని ఏడ్చిపోయినందుకు అమరావతి ముందు ఆ ప్రజలే నీకు ప్రతిపక్షంగా కనపడ్డారు. స్టార్టింగ్ లోనైతే మా మీద ఎన్ని కేసులో ఎంతమందిని ఉసుగొల్పావో పోలీసుల్ని, 30 సెక్షన్ ఉందని మా ఇళ్ల ముందు కంపలు కొట్టావు నువ్వు ఇనప కంచెలు. ఇవాళ ఎమ్మెల్యేలు వేసుకుంటున్నారా ఇనప కంచెలు? దేవుడి స్క్రిప్ట్ ఎట్లా ఉందో తెలుసా? ఇవాళ మా ఇళ్ళ ముందు వేసావు 30 ఉందండి మీరు బయటికి రాకూడదని చెప్పి కంపలేసావు ఇనపయ్యి. ఇవాళ నీ ఎమ్మెల్యేలు మీ ఎంపీలు మీ ఇళ్ల ముందు వచ్చి కొడతారేమో జనమని ఇవాళ మీరు భయం కొద్దీ వేసుకున్నారు. మేము కంపలు దూకి కూడా వచ్చాం మా ఆవేదన మా నిరసన తెలియజేయాలని. కానీ మీ వాళ్ళు మీ ఎమ్మెల్యేలు మాకు హెల్ప్ చేయండి అబ్బహో అని కంపలు వేసుకొని కూర్చో ఇనప కంచెలు అలా ఉందో దేవుడి స్క్రిప్ట్. ఎవరు చేసిందో వాళ్ళు కర్మ అనుభవించాల్సిందేనండి. ఇవాళ మేము గతంలో అమరావతి వచ్చినప్పుడు సంతోషపడ్డాము, మళ్ళీ పోయినప్పుడు బాధపడ్డాము, ఏంటి ఇలా అయిపోయింది అనుకున్నాం. కానీ మళ్ళీ బాబు గారు నిన్న అనౌన్స్ చేశారు కదా అమరావతి ఏకైక రాజధాని అని, దానితోటి వాళ్ళ అమరావతి అభివృద్ధి చేసే దాని మీద కూడా సంతకం ఉంది అయింది ఒకటి. కాబట్టి మా సంతోషంగా ఉంది బాబు గారు రావటం. ఆయన వాళ్ళ సంతకం చెయ్యపోయినా ఆయన చేసేది ఇదేనండి. ఇక్కడ ఉన్న పొలాన్ని ఇచ్చామండి.
మీరు ఇచ్చారండి పొలం? ఎంతండి?
మేము కూడా 3 ఎకరాలు ఇచ్చాం. నేను కూడా 35 ఎకరం ఇచ్చా పొలం. మాది ఈ ఊరి అమ్మగారిది కూడా, మా పసుపు కుంకుమ కింద ఇచ్చింది కూడా 35 పొలం ఇచ్చాం మేము.
కేసులు పడ్డాయండి మీ మీద?
అయితే నా మీద 24 కేసులు ఉన్నాయి ప్రజెంట్.
ఏమండి, ఏమేం కేసులు?
ఏమేమి కేసులు అంటే పోలీసులకి ఎదురు తిరుగుతున్నారు, గవర్నమెంట్ విధులకు ఆటంకం కలిగిస్తున్నారు, మాస్కులు పెట్టుకోలేదు, నా ఎట్టబడితే అట్ట మాట్లాడుతున్నారు మీడియాలో నాయకుల్ని. మా ఆవేదన మాట్లాడము మేము. ఈ రకమైన కేసులు ఎన్నో పెట్టారు. 24 ఏం పెట్టారో కూడా మాకు తెలియదు. సిఆర్డీఏ కౌలు బాతే కూడా పెట్టారు కేసు. అట్లా మేము యాడిపోయినా వాళ్ళు ఒక కేసు రెడీ చేసుకుని ఆ కేసులో ఇరికించడం వాళ్ళ బాధ్యత అయిపోయింది.
లాఠీ దెబ్బలు తిన్నారా ఎప్పుడన్నా?
పోలీసులు లాఠీ దెబ్బలు కూడా. నిజం చెప్పాలంటే మేము ఇవాళ ఇంట్లో వంటలు చేసి గరిటెలు పట్టుకుని ఆడాళ్ళ చేతులు పోలీసు లాఠీలకు అడ్డం పెట్టాల్సి వచ్చిందండి. మా చేతులు ఇంట్లో వంటలు చేసుకునే వాళ్ళం పోలీసు లాఠీలకు అడ్డం పెట్టాల్సి వచ్చింది మా చేతులు. ఇవాళ ఆ రకంగా మమ్మల్ని ఏడిపించారు. 2 ఏళ్లు మమ్మల్ని ఏ రకంగా ఏడిపించారో తర్వాత మేము వెళ్ళి మేము ఒక ఇది తెచ్చుకున్నాము, పోలీసు కేసు పెట్టుకుని మా హక్కుల కోసం పోరాడుతుంటే అని కోర్టుకి ఎక్కితే కోర్టులోంచి కాగితం వచ్చాక అప్పుడు కాస్త తగ్గారు పోలీసులు. లేకపోతే మమ్మల్ని మామూలుగా చేయలే, కవాతులే జరిపారు ఆ మందడంలో. ఇక్కడ సచివాలయం దగ్గర కాబట్టి ఏది చేసినా మా మీదే, ఏది చేసినా మా మీద దొరకటం, మమ్మల్ని కొట్టడం, మమ్మల్ని తిట్టడం. నా చెవులు కూడా లాగితే కుట్లు వేయించుకున్నానండి, పోగులు కూడా లాగి కింద పడిపోతే ఈ మధ్య ఒక నెల క్రితం కుట్లు వేయించుకొని మళ్ళీ పోగు పెట్టుకున్నా. ఆ తీరు చేసిన పోలీసులు ఇవాళ వాళ్ళు కూడా తక్కువ తిన్నారండి. ఎవరికి వాళ్ళకి బాగా వాతలు పెట్టేపాటికి ఇవాళ వాళ్ళు కూడా దిగొచ్చి మాకు ఆ ప్రభుత్వం వద్దు బాబోయ్ అని వాళ్ళు మీరు కూడా దీనికి కూడా మీరు కూడా చంద్రబాబు గారి జై కొట్టి వేశారు. కాబట్టి వాళ్ళు ఎవరైనా సరే చేసిన వాళ్ళే చేసుకున్నంత మహదేవా అని మేము కూర్చొని కూర్చొని ఏడ్చి మా ఉసురు తగిలేపోయాడు ఈ ముఖ్యమంత్రి గత ప్రభుత్వంలో ఆయన జగన్మోహన్ రెడ్డి.
ఎవరు?
ఉసురుగా తగిలిపోవటమే. ఎప్పుడు అనేవాడు ఆంధ్రప్రదేశ్ అంక చూస్తుంది ప్రపంచం అంతా మా అంకే చూస్తుంది అనేవాడు. ఇవాళ ఖచ్చితంగా నిన్న ఎలక్షన్ రిజల్ట్స్ రోజు చూశారండి. ఎందుకంటే ఈ 11 సీట్లు ఎవడురా బాబోయ్ అని అసెంబ్లీకి అసలు 11 సీట్లు వచ్చిన గత ముఖ్యమంత్రిగా చేశాడు, ఎంపీగా చేశావు, నీకు సిగ్గు ఉండాలి 11 సీట్లు సంపాదించుకున్నందుకు నువ్వు. అంత ఉండి ఒక ముఖ్యమంత్రి కొడుకు అయ్యుండి ఒక ముఖ్యమంత్రిగా చేసి ఒక ఎంపీగా చేసినా నీకు సిగ్గు ఉండాలి 11 సీట్లు వచ్చినాయి ఏంద్రా అని నువ్వు నీ ఎమ్మెల్యేలు అనలైజ్ చేసుకోండి. ఎంపీలు మరి ఒక నియోజకవర్గానికి వచ్చి ప్రజలతో మమేకమైంది లేదు వీళ్ళు. కాబట్టి ఎప్పటికైనా నాయకుడు అనేవాడు ఎలా ఉండాలో నేర్చుకోండి. చంద్రబాబు గారి ప్యాషన్, ఆయనకి డెవలప్మెంట్ అంటే ఆయనకి ప్యాషన్. నిజంగా హైదరాబాద్ చూస్తే మనకి తెలిసింది. బిల్ గేట్స్ అంత టాడిని తీసుకొచ్చి వాళ్ళ మైక్రోసాఫ్ట్ పెట్టించి ఐటీకి ముందు అడుగేసిందే బాబు గారు. అలాంటి ఆయన ఏ రాష్ట్రం ఇచ్చినా ఆయన ఎడారిలో కూడా ఇసుకమ్మే తెలివితేటలు ఉండే బాబు గారికి. అలాంటి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయినందుకు ఆంధ్రప్రదేశ్ కి అమరావతి రైతులకు ముఖ్యంగా ముందు వరుసలో మేమే ఉండామండి. అభినందనలు, మాకు సంతోషం మాకు ఇలా మళ్ళీ అయినందుకు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉండి ఆయన గెలిపించారు అత్యధిక మెజార్టీతో. దానితో ఎన్డీఏ కూటమి వచ్చింది. మళ్ళీ మా కేంద్రం నుంచి మంచి నిధులతో ఆంధ్రప్రదేశ్ శరవేగంతో అమరావతి అభివృద్ధి చెందింది. అట్లాగే ఆంధ్రప్రదేశ్ కూడా మంచి కంపెనీలకు ఇయో లాంటివి, శ్రీ సిటీ లాంటివి మంచి మంచి మళ్ళీ డేటా సెంటర్ విశాఖపట్నం రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఆయనకి ఇంకా ఇంకా అభినందనలు అండి.
ఎవరండి?
pawan kalyan గారికి చాలా అభినందనలు. ఎందుకంటే ఎప్పుడు ఒక్క సీటు లేదు, నీకు ఒక్క సీటుతో గెలిచిన పోయినసారి ఆయనే గెలవలేదని ఎంత ఎగతాళి చేశారు ఎమ్మెల్యేలు, ఎంపీలు, వైసీపీ వాళ్ళు. ఇవాళ ఆయన మొత్తం క్లీన్ స్వీప్ చేశాడు. ఎంత ఈ సాట్ల నుంచి అన్ని సాట్ల. అలాంటి pawan kalyan చరిష్మా కూడా ఈ ఎలక్షన్ లో బాగా ఉపయోగపడింది. నిజంగానే జనసేన సైనికులందరూ కూడా సైనికుల్లా పనిచేశారండి. వాళ్ళు కూడా చక్కగా గెలిచినందుకు pawan kalyan గారికి కూడా అభినందనలు.
మాకు చంద్రబాబు గారు గెలిచినందుకు ధన్యవాదాలు. మాకు హవదలు లేకుండా అయిపోయినాయి రాజధాని రైతులకి అందరికీ కూడా. 5 కోట్ల మంది ప్రజలు అందరూ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. అందరూ ఓటు ద్వారాగా అందరూ బాగా బుద్ధి చెప్పారు జగన్కి. చివరికి ఇవాళ మెగా డిఎస్పీ మీద సంతకం చేయడానికి వస్తున్నారు బాబు గారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చాడు. దానికి 5 కోట్ల మంది ప్రజలు తన ఆస్తిని, రైతుల ఆస్తిని తన ఆస్తిగా భావించుకోవాలని చూశాడు. అది కుదిరిద్దా? కుదిరే సాధ్యమైన విషయమేనా?
ఏంటి
పెన్షన్దారులకి 4,000 రూపాయలు పెన్షన్ అని చెప్పి ప్రతి అవ్వ తాత అందరికీ పెన్షన్ ఇస్తున్నారు. 4,000 ఇస్తానని చెప్పి దాని మీద సైన్ పెట్టడానికి వస్తున్నారు.
పూలు ఏంటి ఇది హడావిడి?
మేము బాబు గారికి వస్తుంటే పూలు ద్వారా స్వాగతం చెప్దామని మేము పూలు ఇలా తీస్తున్నాము.
పూలబాట వేయటానికి.
ఒకసారి నా షర్ట్ చూడండి. అమరావతిలో మిట్ట మధ్యాహ్నం ఎండ ఒక్కపోత ఈ స్థాయిలో ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఈ మహిళలందరూ ఇక్కడ కూర్చుని ఈ పని చేస్తున్నారు. ఆ పూలని సేకరిస్తున్నారు అనమాట. చంద్రబాబు నాయుడు వస్తే ఆయన పైన చల్లడానికి, వీటితో తమ ఆనందాన్ని ఆయనకి తెలియజేయడం కోసం. ఇందులో అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు, అన్ని వయసుల వారు ఉన్నారు. తాము ఎదుర్కొన్న కేసులు, తాము తిన్న లాఠీల దెబ్బల కంటే ఈ కష్టం, ఈ ఒక్కపోత పెద్దగా పట్టించుకోని అక్కర్లేదని వాళ్ళు చెప్తున్నారు. మరి మీరేమంటారు? మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.